తీసుకోండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించిన తర్వాత జిల్లా అధికార యంత్రాంగం కూడా గత నాలుగు రోజుల కంటే ఈ రోజున ముమ్మరంగా ఆ గ్రామీణ ప్రాంతాలు కూడా తరలి వెళ్ళిపోయింది. Sumitra.
Thank you PVRao for the updates. మనం ఏం విత్తితే అదే మొలుస్తుందంటారు. సరిగ్గా ఇప్పుడు తెలంగాణలోని మెదక్, కామారెడ్డి జిల్లాలను కుదిపేసిన వరదలతో మరోసారి అది రుజువైంది. పెరుగుతున్న కాలుష్యానికి మనిషి తెలిసి చేస్తున్న ఈ పనులే నిదర్శనం. ఓ జూట్ బ్యాగ్ ను తీసుకెళ్లలేక ప్లాస్టిక్ కవర్లకు అలవాటు పడిన జనం వాటి వాడకాన్ని విచ్చలవిడిగా వాడేస్తున్నారు. దీంతో అవి భూమిలో కలిసేందుకు కొన్ని సంవత్సరాలు పడుతోంది. ఎడాపెడా వాడేసిన ప్లాస్టిక్ ను ఎక్కడ పడితే అక్కడ పడేయడంతో గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలతో అవి కాస్త మెదక్ జిల్లాలోని పుష్పాల వాగులో కొట్టుకొచ్చాయి. అలా కొట్టుకొచ్చిన ప్లాస్టిక్ వ్యర్థాలు తాజాగా వరద ప్రవాహం తగ్గడంతో వాగుకు ఇరువైపులా దర్శనమిస్తున్నాయి. టన్నుల కొద్దీ చెత్త కొట్టుకు రావడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే మానవాళి చేస్తున్న వికృత చేష్టలతో కాలానుక్రమం కూడా మారింది. సమయం సందర్భం లేకుండా వర్షాకాలంలో ఎండలు, ఎండాకాలంలో వానలు వస్తున్నాయి. ఇప్పుడు జరిగిన విధ్వంసాన్ని దృష్టిలో పెట్టుకొనైనా మనిషి ప్రకృతి ప్రేమినికగా మారాలని పలువురు పర్యావరణవేత్తలు కోరుతున్నారు.